Hi friends, welcome back to my channel Satya Styles and Vlogs. నేను ముందు వీడియోలో ఊర్లో పెళ్ళి ఉంది, పెళ్ళికి వెళ్తానని చెప్పాను కదా. ఇంకా ఆ పెళ్లి కోసం అయితే కొన్ని Meshooలో jewellary sets అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. అవి ఈరోజు వచ్చాయి. మీలో ఎవరికైనా ఈ jewellary sets ఉపయోగపడతాయని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేనైతే ముందుగా తీసుకున్న jewellary set అయితే ఇగోండి, ఇది green and pink colour combination, stones అయితే చాలా బాగా వచ్చాయి. ఈ green and pink colour combination నేను ఎందుకు తీసుకున్నానంటే గ్రీన్ అండ్ పింక్ ఏ శారీస్ మీద కన్నా లేదంటే ఏదైనా ఫ్రాక్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుందని తీసుకున్నాను. ఇది పట్టు శారీస్ పై కంటే కూడా పార్టీ వేర్ శారీస్కి లేదంటే ఫ్రాక్స్కి అయితే బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ స్టోన్ వర్క్ వచ్చింది కదా, దీనికి కుందన్ ఫిట్టింగ్ కానీ లేదంటే ఆ పర్ల్స్ ఫిట్టింగ్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే దీని ఫినిషింగ్ కానీ లేదంటే దాని క్వాలిటీగా అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. నేనైతే నెక్కకు పెట్టుకుని చూసాను చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే అనిపించింది నాకు. ఇంకా తర్వాత అయితే మనం మామూలుగా బ్రైడ్స్కి jewellary sets అది వెతుకుతూ ఉంటాం కదా, ఈ బ్రైడల్ jewellary సెట్ అయితే ఇది చాలా బాగా సెట్ అవుతుంది. మామూలుగా మనం పాతకాలంలో నెక్లెస్ కాకుండా ఏదో పట్టెడో నానో ఏదో నాను అంటాం కదా, ఆ టైప్లో అయితే వచ్చింది ఇది. నెక్లెస్ లా కాకుండా ఇది ఈ నాన్ టైప్లో వచ్చి లాకెట్ అంతా కిందనైతే గోల్డ్ బీడ్స్ వచ్చి డ్రాప్ షేప్ పర్ల్స్ అయితే ఫినిషింగ్ ఇచ్చారనమాట. ఇది కూడా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషనే, ఎందుకంటే పెళ్ళిళ్ళకి కానీ లేదంటే ఏదైనా ట్రెడిషనల్ వేర్కి గ్రీన్ అండ్ పింక్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది కదా, అందుకోసమని నేను ఇది తీసుకున్నాను. ఇంకా నెక్కకు వేసుకునేసరికి చూసారా కొంచెం ఎథ్నిక్ వేర్ లాగా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. దీనికైతే ఇయర్ రింగ్స్ చూసారా చాలా చిన్నగా ముద్దుగా ఉన్నాయి. మామూలుగా మనం హెవీగా కాకుండా లైట్గా వేసుకోవాల్సి వస్తుంది కదా jewellary, అప్పుడు కూడా ఇదైతే చాలా బాగా సెట్ అవుతుంది. ఇంకా ఈ నెక్లెస్ పైకి అయితే నేను ఒక బొట్టుమాల అయితే ఆర్డర్ పెట్టాను. ఈ బొట్టుమాల నేను చాలా షాపింగ్ మాల్స్లో కానీ యాప్స్లో కానీ చూశాను. చాలా ఒక 2500 అబోవ్ కాస్ట్ చెప్పారు, కానీ నాకు Meshooలో అయితే 1000 రూపీస్కి ఇంత మంచి ఫినిషింగ్ వచ్చిన jewellary అయితే తీసుకున్నాను. అందుకే వెంటనే తీసేసుకున్నాను అనమాట నేను. ఇంక ఇదైతే ఫినిషింగ్ అయితే అచ్చం గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది. ఇంకా దీని క్వాలిటీ అంటారా, క్వాలిటీ అయితే స్టోన్ కానీ లేదంటే దాని ఫినిషింగ్ కానీ ఎక్కడ అస్సలు తగ్గేదేలే అన్నట్టుంది. ఇంకా దీనికి ఇయర్ రింగ్స్ అయితే చిన్నగానే ఇచ్చాడు. మనం అప్పుడప్పుడు హెవీగా కాకుండా లైట్గా కూడా వేసుకుంటాం కదా jewellary, అప్పుడు కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీలో ఎవరికైనా బ్రైడ్స్ కోసం jewellary వెతుకుతూ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, తప్పకుండా ఉపయోగపడుతుంది వాళ్ళకి. అన్నిటికంటే ఈ బొట్టుమాల అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నేను మాత్రం ఆ విషయం షూర్గా చెప్పగలను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.